Hello guys, welcome back to HemaPavan channel. So ఈరోజు మా వీడియోలో స్పెషల్ ఏంటంటే, మొదటిసారి మేము అమ్మవారికి చీర పెట్టామన్నమాట. సో ఆ చీర ఈరోజు అమ్మవారికి కట్టబోతున్నారు. సో జనరల్గా ఇక్కడ మాకు నిజాంపేటలో శివాలయం టెంపుల్ ఉంది. సో అక్కడ మేము పెళ్ళి అయినప్పుడు తర్వాత మొక్కుకున్నాము, మొక్కేసానమాట అమ్మవారికి చీర ఇస్తా అనేసి. అందుకని ఇప్పుడు తీరిందనమాట మాకు. సో ఫైనల్గా ఇప్పుడు చీర లాస్ట్ వీక్ సాటర్డే వెళ్ళి చీర కొన్నాను అమ్మవారికి. అండ్ థర్స్డే ఇస్తే ఫ్రైడే రోజు కడతారనమాట. మా హస్బెండ్ నిన్న మార్నింగ్ వెళ్ళి స్నానం చేసి దేవుడికి టెంపుల్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చారు. అండ్ ఇప్పుడు ఈరోజు ఏంటంటే ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు ఫైవ్ అయింది, ఫైవ్ థర్టీ అవుతుంది. సో సెవెన్ లోపు ఉంటే అక్కడ కుంకుమ పూజ చేసి అభిషేకం చేసి అమ్మవారికి మా ముందే చీర కడతారనమాట. సో అందుకని వెరీ ఎక్సైటెడ్. నేను ఎప్పుడు ఇప్పటి వరకు ఏ లిప్స్టిక్ అంటుకుంటుంది, ఇప్పటి వరకు నేను ఎప్పుడు అమ్మవారికి నేను పెట్టిన చీర కట్టడం చూడలేదు. అండ్ సో అది నాకు వెరీ స్పెషల్. అండ్ ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను మీకు. సో మేమైతే రెడీ అయిపోయాం, చాలా సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాం. చిట్టుతలను కూడా రెడీ చేసేసాను. చూడండి అల్లరి చేస్తుంది. Now we're ready. Are you ready? Yeah, bye bye. Morning లేపేసాను నేను. మార్నింగ్ లేపేసానా? జేజుని చూడ్డానికి వెళ్తున్నాము, అందుకే లేపేసాను. వచ్చాక పజ్జిందులే. ఏం బాగుందా బయట? బయట లోకం బాగుందా? అసలు చాలా డేస్ అయిపోయింది బయటికి తీసుకొచ్చి కదా కదా. సండే రోజు వచ్చి నైట్లో, డే టైంలో ఇప్పుడు చూస్తుంది తల్లి. Good morning, good morning. డాడీని తీయకపోతే ఫీల్ అవుతాడు. అదిగో వచ్చేసాము, వచ్చేసామా? ఎక్కడున్నాం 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 ఎక్కడున్నాం? టెంపుల్కి వచ్చాం మనం.
చీరలో అమ్మవారిని చూద్దామా? మనం తెచ్చిన చీరలో అమ్మవారిని చూద్దామా? సో మేము తెచ్చిన చీరలో అమ్మవారిని చూస్తాము. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి వచ్చేసాము, కానీ ఆయన పంతులు గారు ఇంకా రాలేదు. మనమే బెస్ట్, మనమే ఫస్ట్. ఇప్పుడు అమ్మవారికి రెడీ చేస్తారు. Hello guys, present we are at Nizampet temple అనమాట. సో ఇక్కడ శివాలయం టెంపుల్ అండ్ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది అమ్మవారిది. మేము అమ్మవారికి First Time అనేది చీర పెట్టాము. సో చీర ఈరోజు ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాము. ఇప్పుడు అమ్మవారికి కుంకుమ పూజ చేసి మేము పెట్టిన చీరలో అమ్మవారిని చూడబోతున్నాము. సో ఈరోజు నిన్న నైట్ కట్టారనుకుంటా, పూజ చేసి ఈరోజు ఇప్పుడు చూ చూడబోతున్నాము అమ్మవారిని. సో పిలిచి First Time అమ్మవారిని ఇలా చూడేస్తున్నాము కదా. ఓ మేమే ఫస్ట్ వచ్చాము అందరికన్నా కదా. ఆ ఆ ఆ సమన్వి, అక్కడ ఎవరున్నారు? అదిగో ఈశ్వరుడు టెంపుల్, శివుడు ఉన్నాడు. శివుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నువ్వు నా పుట్టలో ఉన్నప్పుడు తీసుకొచ్చాను నిన్ను. అదిగో అదిగో శివుడు శివుడు. అమ్మవారికి మనం పెట్టిన చీర కట్టేసాడు తల్లి. అమ్మవారికి అదిగో నేను కొన్న చీర బాగుంది కదా. ఇంకా లైట్ వేస్తారు, అప్పుడు చూద్దాం. ఆ టెంపుల్ వచ్చిందా? టెంపుల్ దగ్గర ఉన్నామా? రెడీ చేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు. వెయిట్ చేద్దాం. చి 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 చి.
నమస్తే విశేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ దశాగ్రాయ కళాకళాయ నీలకంఠాయ మృత్యుంజాయ ఏస్తామృత గోపసుమంగళాయ చే మాం ద్రంగ సదృశవేషాణిమహే असो योसपति नीलगृहो रोहितावतीर्ण गोपादृशं नशुन्धार्यवतीर्ण विश्व भूतानि सर्वगुणात्मानं सच्चावदांशे प्रधान सर्वसुनास्तद्धिदेवता प्रथमदेवेभ्ये असो योसपति नीलगृहो रोहिता उतीर्ण गोपादृशं नशुन्धार्यवतीर्ण विश्व भूतानि ब्रह्मात्मनः नमोऽस्तु नीलग्रीवाय शताक्षामनुषेदैत्वान् तुभ्यं प्रणमः मुमुञ्चमस्तभ्योरात्मज्यां अर्धेश्व प्रातः भोप अवतत धनुसं शताक्षरेश्वरे कुशल्यां काशमसुमपूज्यं मनप्रदिन विशल्यभानुमता। ఓం సద్గోజాత ప్రపన్నామి సద్గోజాతవే నమో నమః. వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, జ్యేష్ఠాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, త్రిగుణాయ నమః, ఓం బలాయ నమః, గుణాయ నమః, సర్వభూతాయ నమః, మనోన్మాయ నమః, శివాయ నమః, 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 నిత్యాయ నమః. ఓం దత్తవాన్ మాతాయ నమః, పూర్ణమే నమః.
ప్లేట్ పడలేదు.
సద్గోజాత ప్రపన్నామి సద్గోజాతవే నమో నమః. వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, త్రిగుణాయ నమః, బలాయ నమః, ఓం బలాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, గురువాయ నమః, బలాయ నమః. సద్గోజాత ప్రపన్నామి సద్గోజాతవే నమో అంటే ఫస్ట్ లా పసుపు తీసుకుని ఓం హ్రీం క్లీం గ్రీం మామే సుందరి అద్య దేవి ఓం హ్రీం క్లీం గ్రీం మామే సుందరి అద్య దేవి శిఖాదేవి కోదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి బహుమాన నిత్యవడి వాసిని మహాభద్రేశ్వరి శివదుర్జ తతసుని సుందరి నిత్య నిలపాదకే విజయ సర్వజన్మ మహానిత్య పరమేశ్వరి పరమేశ్వరి మిత్ర చారణాత్మని లోపాముద్రాగస్మని కాళముంధర్మ యోగేశ్వరి దీపకలాత్మని విష్ణుదేవుని ప్రభాకర దేవుని తేజ దేవుని దేవుని కళ్యాణ దేవుని సుదేవుని అన్మాసిదే అన్మాసిదే మమాసిదే వర్షమాసిదే ప్రకాశమాసిదే భక్తి ముక్తి సరస్వతి పరమేశ్వరి కుమారి వైష్ణవి జాన మహాలక్ష్మి సర్వ సంక్షేమిని సర్వశంకరే సర్వజనే సర్వజనే సర్వకేజ సర్వే సర్వద్రండే లోక్య మోచక సమ్నే ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, మహాలక్ష్మీ నమః, మహాగౌరీ నమః, చండికాయ నమః, సర్వలోకేశ్వరి నమః, సర్వకర్మప్రదాయ నమః, సర్వతీర్థమాయ నమః, పుణ్యాయ నమః, దేవైనే నమః, యునిజాయ నమః, భూమిజాయ నమః, నిర్గుణే నమః, నిరహంకారే నమః, పార్వతీ నమః, దేవమాత్రే నమః, యజ్ఞవాసే నమః, తేజవక్తాయ నమః, మహామాతే నమః, కోటీశ్వర నమః, ప్రభాయ నమః, శంకరే నమః, శంభోయ నమః, శాంతాయ నమః, తనుశ్రీ లోచనాయ నమః, శుద్ధాయ నమః, జహన్నే నమః, జనపూజితాయ నమః, శతే నమః, శతమాయ నమః, నిత్యాయ నమః, చంద్రమ అనంరూపే నమః ఓంకారవిదే నమః మహాబుధే నమః షడ్భ్య నమః మహాబుధిశాయ నమః కామాక్ష నమః కళమార్తిక నమః లక్ష్మీ నమః తరుణే నమః లక్ష్మీ నమః తద్గుణ ప్రభాసనే నమః లోకున్ ప్రభాసనే నమః విందుసుధాయ నమః భావరూపిణే నమః శంకరశ నమః నమః కంతాయ నమః శివాయ నమః దుర్లభ్య నమః శాస్త్రే నమః శిఖండే నమః శ్రీపదాయ ప్రసన్నాయ ప్రసన్ముఖాయ నమః చంద్రవర్ణాయ నమః చతుర్భుజాయ నమః ఇంద్రాయ నమః జనకాయ నమః శర్మ శిఖండాయ నమః నమః యమునాయ నమః శ్రీలంకాయ నమః దుష్టాయ నమః దానాశికాయ నమః హృదయ పుష్కరాయ నమః శాంతాయ నమః శుక్లాంబరే నమః శ్రీయ నమః భాస్కరే నమః బిల్లోడుతరమసుందరే నమః హిరణ్యప్రకాశ స్మృతాయ నమః జాయశాయ నమః మంగళస్థానాయ నమః ఇష్టపత్నే నమః ప్రసన్నాక్షాయ నమః నారాయణ స్వరూపే నమః దానాశాయ నమః నమః నవదుర్గాయ నమః మహాకాల నమః సర్వలోకేశాయ నమః పరమశంకరే నమః శంభో నమః శాంతాయ నమః చంద్రశ్రీ లోచనాయ నమః సిద్ధాయ నమః జాహ్నవే నమః జనపూజితాయ నమః శబ్దే నమః శబ్దమాయ నమః దుర్గాయ నమః శివాయ నమః మహాలక్ష్మీ నమః మహాగౌరీ నమః చండికాయ నమః సర్వలోకేశాయ నమః పార్వతీ నమః దేవమాత్రే నమః యజ్ఞమాశయ నమః తేజభక్తాయ నమః మహామాతే నమః కోటీశ్వరి నమః ప్రభాయ నమః శంకరే నమః.
ఇగో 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 అది కట్ చేసి పోయి కట్ చేసుకుంది.
సర్వమంగళ మంగళేశ్వరి సర్వాసాది. ఓం తీర్థం తీసుకుంటారా? ఓం కాలమృత్యరణం సర్వవ్యాధి నిర్మాణం దుర్గా దేవత శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత నమః మహాదేవత ప్రసాదరస్తు గుణవంచ ఫలద్రస్తు శ్రీ విష్ణు రూపాయ బ్రాహ్మణస్య తామ్రదానం దక్షిణదానం కరిష్యే. ఓం దుర్గా దేవత శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత ప్రసాదరస్తు మనోవాంఛ ఫలద్రస్తు దుర్గా దేవత ప్రసాదరస్తు.
Finally we are done. ఎంత బాగుందో కుంకుమ పూజ బాగా చేసుకున్నాం కదా తల్లి, చాలా బెస్ట్ కదా. అమ్మవారు ఎలా ఉంది మనం పెట్టిన చీరలో? కన్నా నీకు నచ్చిందా?
నచ్చింది.
అమ్మవారు అయితే చాలా అందంగా అనిపించింది. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా అనిపించారు నాకు ఆ చీరలో. సో అయిపోయింది, పూజ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye, thank you, thank you for watching this video. Bye bye.